Hi, hello, welcome to our channel Shreyas Talkies. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సమైన హల్చల్ చేస్తుంది. మనందరికీ తెలిసిందే, విపరీతమైన ట్రెండ్ చేస్తున్నారు. తెలుగోడు, తెలుగోడు, తెలుగోడు. ఏంటిది? ఎప్పుడు వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఇంతకుముందు ఎప్పుడు రాలేదే, 5 వీక్స్ రాలేదే, ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఇది ఎవరు పుట్టించారు? తెలుగోడే విన్ అవ్వాలా? మరి మిగిలిన వాళ్ళందరూ వేస్ట్ వాళ్ళ? మరి ఒకసారి బిగ్ బాస్ బోర్డు పెట్టమనాలి, తెలుగోళ్ళే అవ్వాలి, తెలుగోళ్ళే బిగ్ బాస్లో రావాలి అని మాట్లాడితే బాగుండేది కదా. అబ్బే, అప్పుడు మాట్లాడరు. మనకి ఎవడైతే గేమ్ బాగా ఆడుతున్నాడో వాడే మనోడు. ఎన్నిసార్లు ఈ వీడియో నేను చాలాసార్లు చేశా. తెలుగోడు, తెలుగోడు, తెలుగోడు అనే టాపిక్ తప్ప ఇంకేమీ లేదు అసలు. అసలు గేమ్లు ఎవరు ఆడుతున్నారు, ఎవరు బాగా ఆడుతున్నారు అదేం లేదు. మరి నబీల్ తెలుగోడేగా, మరి ఎందుకని నబీల్ని హైప్ చేయట్లేదు? నబీల్ ఎలా వచ్చాడు పైకి? అక్కడ బాగా మాట్లాడాడు నామినేషన్లో కానీ ఎక్కడైనా సరే తన గేమ్లో కానీ తన ఎఫర్ట్ పెట్టాడు. అందుకనే ఇన్ని వీక్స్, 5 వీక్స్ బాగా ఆడినోడు మళ్ళీ 5 వీక్స్ 6 వీక్స్ అసలు ఆడనే లేదు. అయినా సరే తను ఓటింగ్లో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఎందుకని ఉన్నాడు? ఆడిన వాడే నిలుస్తాడు. అప్పుడు మరి తెలుగోడు అన్న తర్వాత తెలుగులో మళ్ళీ వేరే రిలీజియన్స్ తీస్తున్నారా? తెలుగోడు అంటే చాలు అనమాట. మరి నబీల్ తెలుగోడు కదా, మరి అవినాష్ తెలుగోడు కదా, తేజ తెలుగోడు కదా, విష్ణుప్రియ ఉందిగా, మరి విష్ణుప్రియకి ఇచ్చేయండి కప్పు. ఆడినా ఆడపని ఏముంది, కప్పు ఇచ్చేయండి విష్ణుప్రియకి. తెలుగు అమ్మాయిగా, తెలుగులో మళ్ళీ అమ్మాయి, ఇది ఇంకా చాలా బాగుందిగా. ఇవన్నీ మానుకుంటే మనం మన కంటెస్టెంట్స్ని కంటెస్టెంట్స్గా చూడాలి అంతే. ఆడు తెలుగు కూడా, తమిళ కూడా, హిందీ కూడా అన్నది మనకు అనవసరం. కేవలం ఆడు ఆడుతున్నాడా లేదా, హౌస్లో ఎఫర్ట్ పెడుతున్నాడా లేదా, అంతకు మించి మనం ఎక్కువగా ఆలోచించుకొని నానా హంగామా చేసి సోషల్ మీడియాని షేక్ చేసినంత మాత్రాన ఏం ఉండదు, ఉపయోగం ఉండదు.